తుని మండలం టి వెంకటాపురం గ్రామంలో వేంచేసి ఉన్న గంగాలమ్మ తల్లి అమ్మవారు ఆలయం వద్ద మక్కర్తి పురస్కరించుకుని అమ్మవారి పండుగను గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ మరియు ప్రజలు ఆధ్వర్యంలో జాతర మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా అమ్మవారిని పురవీధుల్లో గంగలతో సంబరాలు నిర్వహించుకుంటూ ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకున్నారు. అనంతరం ఆలయ అర్చకులు ప్రదీప్ శర్మ అమ్మవారి సువర్ణ సుందరంగా తీర్చిదిద్ది అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ అమ్మవారిని ప్రతి ఒక్కరూ దర్శించుకుని తమ కోరికలు తీర్చే కల్పవల్లిగా నమ్ముతారన్నారు. అనంతరం అమ్మవారికి దర్శించుకునేందుకు టీడీపీ మాజీ సర్పంచ్ గజ్జి అప్పలరాజు, పేరూరి కృష్ణ, కొల్లి సత్యనారాయణ, గజ్జి రాంబాబు, పప్పు నవీన్, కలగా సీనుబాబు, కాతా గోవిందు, బందం లోవరాజు, బందం రాజారావు మరియు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు.
మళ్ళీ నుంచో, అలా నుంచో, అలా నుంచో, వచ్చాను వచ్చాను.
వెనకెళ్ళి వెనకెళ్ళి
అలా నుంచో. అది ఇలా చూడండి, ఇలా చూడండి. వచ్చింది సార్, వచ్చింది. వచ్చి వీడియో ఏ అక్కడ ఉంది బయట బయట.
లేదా రాయించండి మొదలు
ఉండండి రే, గొడవలు అయ్యి లేకుండా చూసుకోండి. అక్కడ ఉండి
హైదరాబాద్ ఏం లోక ఏమే
మళ్ళీ వేయచ్చు కదా.
ఒరే వేసాడు.
ఇప్పుడు సిగ్గేది ఆటలు అందరూ వేసుకోరు కదా.
చేయించాలండి, ఎలా చేయించాలి మరి? కాబట్టి బాగున్నారా?
చేయరు.
తిరిగారా?